అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? చూస్తున్నారా నా ఛానల్? వింటున్నారా నా పాటలు? ఈరోజైతే దుర్గమ్మ తల్లి అద్భుతమైన పాటతో మీ ముందుకు వచ్చాను. ఈ పాట వచ్చేసి కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో ఓ చందమామ ఓ చందమామ, ఆ పాట మాదిరిలో అందరూ ఈజీగా నేర్చుకునే విధంగా చాలా చక్కగా ఉంటుంది. సో నా పాట పూర్తిగా వినేసేయండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అలాగే జై దుర్గామాత, ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇంకా పాట అయితే వినేద్దామా? Thank you. కలకత్తా కాళీవో కన్యా పరమేశివో దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి, కంచి కామాక్షివో మధురా మీనాక్షివో హారతి గనుమా ఓ దుర్గమ్మ. కలకత్తా కాళీవో కన్యా పరమేశివో దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి, కంచి కామాక్షివో మధురా మీనాక్షివో హారతి గనుమా ఓ దుర్గమ్మ. అందరినీ కరుణించే అన్నపూర్ణదేవివే, భక్తులను బ్రోచేటి భ్రమరాంబ మాతవే. అందరినీ కరుణించే అన్నపూర్ణదేవివే, భక్తులను బ్రోచేటి భ్రమరాంబ మాతవే. కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కలకత్తా కాళివో కన్యా పరమేశివో దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి, కంచి కామాక్షివో మధురా మీనాక్షివో హారతి గునుమా ఓ దుర్గమ్మ. ప్రతి శుక్రవారాలు నీ పూజ చేసేమే, అరటి పళ్ళు టెంకాయలు కొట్టి హారతిచ్చేమే. ప్రతి శుక్రవారాలు నీ పూజ చేసేమే, అరటి పళ్ళు టెంకాయలు కొట్టి హారతిచ్చేమే. కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కలకత్తా కాళివో కన్యా పరమేశివో దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి, కంచి కామాక్షివో మధురా మీనాక్షివో హారతి గనుమా ఓ దుర్గమ్మ. కృష్ణాలో స్నానాలు కొండపైన కానుకలు, అందరికీ అభయమిచ్చే సంతోషి మాతవే. కృష్ణాలో స్నానాలు కొండపైన కానుకలు, అందరికీ అభయమిచ్చే సంతోషి మాతవే.
కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కలకత్తా కాళివో కన్యా పరమేశివో దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి, కంచి కామాక్షివో మధురా మీనాక్షివో హారతి గునుమా ఓ దుర్గమ్మ. కలకత్తా కాళివో కన్యా పరమేశివో దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి, కంచి కామాక్షివో మధురా మీనాక్షివో హారతి గునుమా ఓ దుర్గమ్మ. అందరినీ కరుణించే అన్నపూర్ణదేవివే, భక్తులను బ్రోచేటి భ్రమరాంబ మాతవే. అందరినీ కరుణించే అన్నపూర్ణదేవివే, భక్తులను బ్రోచేటి భ్రమరాంబ మాతవే. కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కంచి పట్టు పట్టు చీర పట్టుకొని రాలేదని పట్టుబట్టకే, నిష్టతోటి నీకు పసుపు కుంకుమిచ్చెదా. కలకత్తా కాళివో కన్యా పరమేశివో దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి దుర్గమ్మ తల్లి. సో ఇదండి ఈ పూర్తి పాట విన్నందుకు ధన్యవాదాలు. పాట ఎలా ఉంది ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ నవరాత్రుల్లో ఇంకా దుర్గాదేవి హారతులు, భజన పాటలు, బతుకమ్మ పాటలు వినాలి అని మీరు అనుకుంటే గనక ప్రతిరోజు నేను పోస్ట్ చేసే అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.